అందరికీ నమస్కారం. రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన మలుపులు తిప్పేటువంటి ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ స్థానం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కువగా మంత్రి పదవులు చేసినటువంటి స్థానం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ 2019లో 175కి 151 స్థానం సాధించిన సమయంలో కూడా అక్కడ టీడీపీ గెలుపు గెలిచినటువంటి స్థానం, ఒకే ఒక స్థానం, ఏకైక స్థానం Parchur. ఎందుకంటే పర్చూరుని ఎందుకు చెప్పుకోవాలంటే పర్చూరులో ఉద్దండులు పోటీ చేసి గెలుచుకున్నటువంటి స్థానం Parchur అసెంబ్లీ నియోజకవర్గం. సో గతంలో అంతా ఉద్దండులు ఉండేవారు. అయితే 2014 నుండి ఇక్కడ ఒక కొత్త మలుపు, అంటే Yelurisambasivarao గారు ఇక్కడ టీడీపీకి రావడం జరిగింది. ఆయన వచ్చిన దగ్గర నుండి ఇక్కడ స్థానికంగా గట్టి నాయకులు, అంటే వైఎస్ఆర్సీపీకి గట్టి పట్టున్న నాయకులు కరువు అయిపోయారని చెప్పవచ్చు. ఎందుకంటే ఉన్న వాస్తవం అయితే అదే. ఇక్కడ Parchur నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ 2014 నుంచి బలహీనంగా ఉంది. ఇక్కడ రకరకాల వ్యక్తుల్ని ఇక్కడ అభ్యర్థులుగా, ఇన్ఛార్జీలుగా ప్రకటిస్తున్నప్పటికీ ఆ పర్చూరులో మాత్రం వైఎస్ఆర్సీపీ అభిమానులు, శ్రేణులు కొంచెం బలహీనపడుతూనే ఉన్నారు. సో దీని మీద మనం ఒక ప్రత్యేకంగా కొన్ని విషయాల్ని చర్చించుకోవడానికి మీ ముందుకు వచ్చానన్నమాట. సో పర్చూరులో ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా Yadambalaji గారు ఉన్నారు. ఈయన గతంలో పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అయితే ఈయన్ని పార్టీలోకి తీసుకొచ్చేసి ఇక్కడ చేసింది. ఈయన రావడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ గతంలో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆమంచి కృష్ణమోహన్కు ముందు వైఎస్ఆర్సీపీకి రామ్నాథ్ బాబు గారు పనిచేశారు. ఆయనకు ముందు భరత్ గారు పనిచేశారు. సో ఈ విధంగా వైఎస్ఆర్సీపీకి ప్రతి ఒక్కరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఆ ఎలక్షన్ సమయానికి స్థిరంగా నిలబడి ఆ ఓట్ బ్యాంక్ని పదిలం చేసుకొని గెలిచే పరిస్థితి ఇక్కడ లేకుండా పోయింది. సో ఈ పరిస్థితిలో ఇక్కడ మళ్ళీ కూడా అంటే ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టడానికి సాంబశివరావు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు సాంబశివరావు గారు ఖచ్చితంగా మూడోసారి గెలవాలనే ఒక దృక్పథంతో ఆ భారీ అంచనాలు, భారీ వ్యూహాలతోటి ఆయన ఆలోచనలు సాగిస్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ మాత్రం ఏమాత్రం తగ్గేది లేదంటూ Yadambalaji కూడా గట్టి పట్టుతోటి ఇక్కడ స్థానికుడు కావటం వల్ల, ఇద్దరు స్థానికులు అవటం వల్ల గట్టి పట్టుతోటి ఇక్కడ ఆ విషయం అయితే ఛేదించే సమయం దగ్గరకు వచ్చిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఈసారి ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలిచి తీరాలని ఆలోచిస్తూ వైఎస్ఆర్సీపీ అడుగులు వేస్తూ ఉంది. అదేవిధంగా టీడీపీ కూడా ఏమాత్రం తగ్గేది లేదంటూ డి అంటే డి అనే పరిస్థితిలో ఉందన్నమాట. అయితే టీడీపీ శ్రేణులు మాత్రం జిల్లా వైడ్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి గెలిచే సీటు Parchur, ఆ తర్వాత అద్దంకి, ఆ తర్వాత ఒంగోలు అంటూ ఇట్లా వాళ్ళు ఆల్రెడీ అయితే 7 నుంచి 8 సీట్లు టీడీపీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి వారు ఇప్పుడే అనాలిసిస్లు మొదలుపెట్టారు. అదేవిధంగా వైసీపీ అయితే జిల్లాలో ఈసారి ఖచ్చితంగా పోయినసారి 4 సీట్లు కోల్పోవడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా 6 సీట్ల నుంచి 7 సీట్లు, 8 సీట్లు మేము ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పి అంటూ వైఎస్ఆర్సీపీ సర్వేలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కావచ్చు Parchur విషయం మీద మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇందులో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనం పర్టికులర్గా గమనించి చూడాలని అంటే ఖచ్చితంగా ఎలక్షన్ సమయం దగ్గరకు ఉంది కనుక, ఈ ఎన్నికల బెల్లు మోగింది కనుక ఈ ఎలక్షన్ దాకా ఖచ్చితంగా మనం ఆగి చూడాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ ఇక్కడ నుంచేసి ఆయన ఎంతో కొంత కొన్నాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జీ చేసేసి ఆ వర్గం అయితే చీల్చినటువంటి పరిస్థితి ఉంది. ఆయనకి ఇప్పుడు చీరాల టికెట్ లేదు. ఇప్పుడు దానివల్ల ఏమన్నా పర్చూరులో ఏమన్నా కొంత మైనస్ వస్తుందా లేదని చెప్పేసి అక్కడ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ చీరాల ప్రభావం అనేది Parchur మీద ఏమైనా ఉంటుందా అనేది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం. సో మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.